హాయ్ అండి, welcome to SVR farms. ఇది వచ్చి ఒక సేల్ ప్రమోషన్ వీడియో అండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి. సో సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలాగే ఇంకా ఇట్లాంటి సేల్ ప్రమోషన్ వీడియో మన ఓన్ ఫామ్లో ఉన్న మన కోల్డ్ సేల్స్ వీడియో అయితే కంటిన్యూగా వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రెగ్యులర్గా వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయండి. ఇంకా డీటెయిల్స్కి వస్తే ఇది వచ్చి చింతలపూడి దగ్గర ధర్మాజీగూడెం అండి. వెస్ట్ గోదావరి చింతలపూడి దగ్గర ధర్మాజీగూడెం దగ్గర నుంచి ఈ వీడియో అండి. సో కోడిపుంజు కలర్ వచ్చి పసింగల కోడినేములండి, ఎదరు నున్నబోర. దీని వయసు అప్రాక్సిమేట్లీ పదమూడు నెలలు అట్లా ఉంటుందండి. ఎవరికైనా ఈ కోడిపుంజు నచ్చితే నెంబర్ అక్కడ డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆయన ఈ నెంబర్ అయితే మాది కాదండి, ఆ పర్టికులర్ కోడిక పర్సన్ ఓనర్ నెంబర్ అది. దానికి మా దానికి ఫోన్ చేసి మిగతా డీటెయిల్స్ అనేవి మాట్లాడండి. ఆయనకి మీకు సెట్ అయితే మీరు డిస్కషన్ చేసుకోండి. అలాగే దీని కాస్ట్ వచ్చి పద్నాలుగు వేలు చెప్తున్నాడండి ఆయన. ఆ కాస్ట్కి అగ్రి అయితే ఆయనకి కాల్ చేయండి. Thank you అండి. జై హింద్.